ఇవాళ ఏడో వాగ్దానాన్ని విస్మరించిన ఈ ప్రభుత్వం ఇవాళ లగచర్లలో అది కనబడతా ఉంది. మేము ఈరోజు గిరిజన రైతులకు బేడీలు వేసి, మిర్చి రైతులకు ఖమ్మంలో బేడీలు వేసిన ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో, లగచర్లలో గిరిజన రైతులు బేడీలు వేసి రోడ్ల మీద ఊరేగించడం అంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి లేదు. ఓట్లేసిన చేతులకి ఈ ప్రభుత్వం బేడీలు వేయటం తగదనేది సిపిఎం పార్టీ అభిప్రాయపడతా ఉంది. రాబోయే కాలంలో నిర్బంధాలకైనా ఇవన్నీ ప్రభుత్వాన్ని మంచిది కానీ కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం చెప్పినవన్నీ అమలు చేయాలని కోరుకుంటున్నాం. అమలు చేయకపోతే, ప్రజలకి చెప్పిన సంక్షేమం అందకపోతే మాత్రానికి ఎర్రజెండా నాయకత్వాన్ని మేము పోరాటాలకు సిద్ధం కాబోతా ఉన్నాం. కాబట్టి ఈ పోరాటాల ద్వారానే మేము ముందు పోతాం. ఇంకా అనేక మంది ఎర్రజెండా వైపు చూస్తున్నారు. ఈ నియోజకవర్గంలో గతంలో పనిచేసిన వాళ్ళు, జెండా ఇడిసి ఇతర పోయిన వాళ్ళు తిరిగి ఎర్రజెండా ఉంటేనే భవిష్యత్ అనే ఆలోచన కూడా చాలామంది ఈద పార్టీలు వెనుకున్న గ్రామ స్థాయి, ఇతర స్థాయిలో ఉన్న.